Audio Jungle.
Hi hello welcome back to my channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మధ్యాహ్నం వండుకున్నా, పైన అక్క కాల్ చేసి బయటికి రా అంటే బయటికి చూసే వాళ్ళకల్లా ఇంటి ముందల బండి మీద చిన్న షాపింగ్ మాలే అనుకో. ఇక ఫ్లిప్కార్ట్ అమెజాన్లో వెతికిన మొన్న సామాన్ అంతా ఇంటి ముందర ఈరోజు కనిపిస్తానే ఉంది. సరేలే తీసుకుందాం ఏదో ఒకటి అని చెప్పి బయటికి వచ్చినాం. ఒక్కరం వస్తా మా గల్లోళ్ళం, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అవతల వస్తారు ఇవతల వాళ్ళు, ఇక ముచ్చట్లు కొనుడు. వాడు రెండు వందలు చెప్పింది వందకు అడుగుతారు. ఇక లాస్ట్ ఇవన్నీ చూసినాక ఇక అల్లం వెల్లిపాయ దంచుకొని ఇంకా చిన్న రోళ్ళు బాగున్నాయని చెప్పి ఒక రోల్ కాస్ట్ అడిగి వాడు చెప్పిన రేట్ కన్నా వాడిని బేరం ఆడి ఆడి దాన్ని తక్కువకి తీసుకున్నాం. ఇక లాస్ట్ ఇది అడిగితే రెడ్ కలర్ది వన్ ఎయిటీ రూపీస్ చెప్పినోడు వన్ ట్వంటీకి టూ ఇస్తానమ్మా అని చెప్పి ఒప్పుకున్నాడు. తీసుకుందాం అనుకున్నాం. మన చేతులు ముందే కట్టే చేతులు, ఎక్కడ ఇసిపోయి కింద పడితే ఫట్టున పగులుతాయని లాస్ట్ అంత బేరం ఆడి కూడా అది తీసుకోలేదా నేను. ఇక తీసుకోకుండా అన్న ఈ వైట్ అండ్ ఎల్లో కలర్ ఉన్నాయి కదా దీన్ని మీరు ఏమంటారు అన్న, మా దగ్గర అయితే మర్తవన్లు అంటారు అని అంటే ఆ అన్న ఉండి మాతో జాడీలు అంటాడమ్మా, మేము ఇక్కడ వాళ్ళం కాదు, మేము అక్కడ తమిళనాడు వాళ్ళం, మీదేం స్టేటు, మీ దగ్గర ఏమంటారు అంటే ఏమో అన్న మా దగ్గర అయితే మర్తవన్ అంటారు అని అన్నారు. సో ఇక అట్లా ఇట్లా మేము ఒక రెండు రోకలు తీసుకున్నాము, డబ్బులు ఇచ్చేసినాము. ఇట్లా మీ ఇంటి ముందరికి కూడా వీళ్ళు వచ్చినప్పుడు మీరు కూడా బేరమాడ తీసుకుంటారా? ఎంతమంది ఇలాంటి వాటికి సపోర్ట్ చేసి తీసుకుంటారు? అబ్బాయి నిజంగా అంటే మనం షాపింగ్స్లో కొనే వాటికన్నా ఇంటి ముందరికి వచ్చిన వాళ్ళతో బేరమాడి తీసుకుంటేనే మస్తు ఉంటుంది. ఎంతైనా ఆన్లైన్ ఆన్లైనే, ఇంటి ముందల సామాను ఇంటి ముందల సామానే. మీలో ఎవరైనా కొని ఉంటే కామెంట్ చేయండి. Bye bye.